Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మి.
వినయ్ గారు, బాటిల్స్ ఎలా ఎలా చేయకండి.
ఇప్పుడు మనం అల్వార్దాస్ కాలేజీ దగ్గర ఉన్నామండి. ఆ అల్వార్దాస్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ మజ్జికి పంపిణీ చేస్తున్నారు. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ మాటల్లో మనం కొన్ని మాటలు విందాం. పేరు?
నా పేరు భగవాన్ అండి. ఇక్కడ అల్వార్దాస్ క్యాంపస్ లో కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాం. ఇది స్వర్గీయ సుంకరి అల్వార్దాస్ గారు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, విశాఖపట్నానికి విద్యా ప్రదాత, అనేక విద్యా సంస్థలు స్థాపించినటువంటి సుంకరి అల్వార్దాస్ గారు ఆశయ సాధన కోసం ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ చలివేంద్రాలు కేవలం గోపాలపట్నం క్యాంపస్ దగ్గరే కాకుండా పిఎం పాలెంలో ఉన్నటువంటి సాంకేతిక కాలేజీల దగ్గర, అదేవిధంగా ఎంఈపీలో ఉన్నటువంటి మిగిలిన విద్యా సంస్థల దగ్గర కూడా ఈ చలివేంద్రాలు ప్రజల యొక్క దాహార్తిని తీర్చడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చల్లని వాటర్ కాకుండా చల్లని మజ్జిగని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఈ చలివేంద్రాన్ని మా సెక్రటరీ గారు అయినటువంటి సుంకరి రాజేంద్ర గారు ఆర్డర్ మేరకు శ్రీ సుంకరి రాహుల్ అల్వార్దాస్ గారు దీన్ని ఉగాది రోజుని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దిగ్విజయంగా ఆరవ రోజు ఈ చలివేంద్రం కొనసాగడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తుంటే చాలా మంది ప్రజల దాహార్తిని తీర్చడం జరుగుతుంది. రోజుకి మినిమం వెయ్యి లీటర్ల మజ్జిగని ఇక్కడ పంచిపెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా వాటర్ కూడా సప్లై చేయడం జరుగుతుంది రోజునండి.
రోజు కూడానండి.
ఈ ప్రక్రియ ఈ వేసవకాలం మొత్తం అప్ టు జూన్ వరకు కూడా కొనసాగుతుంది. దీనికి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు అల్వార్దాస్ విద్యా సంస్థలు, విశాఖపట్నం అండి.
ఇప్పుడు కొన్ని బ్రాంచీల్లో పెట్టారు అన్నారు కదా, మన అల్వార్దాస్ బ్రాంచీలో లేదంటే వేరే సంస్థల?
మా మా విద్యా సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో వైజాగ్ నలుమూలన మా విద్యా సంస్థలు ఉన్నాయండి. గోపాలపట్నం కానీ, గాజువాక కానీ, పిఎం పాలెం కానీ, ఎంఈపీ కానీ ప్రతి చోట ఈ దాహం తీర్చడం కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చేయడం జరిగింది. దీనికోసం చలివేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు.